Hi friends, welcome to Preethi cooking channel. ఈరోజు మన ఛానల్లో హాఫ్ కేజీ బోటి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి.
బోటి
అనేది ఉప్పాను పసుపు వేసుకొని ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే ఇందులో ఉన్న డస్ట్ అనేది పోతుంది. ఇలాగా డస్ట్ అనేది పోయేదాకా మంచిగా ఒక ట్వంటీ పర్సెంట్ దాకా ఉడికించుకొని మంచిగా వాష్ చేసుకోవాలండి. ఇలాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి నేను చూపించిన విధంగా. గ్యాస్ ఆన్ చేసుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలండి. కళాయి అనేది వేడి అయిన తర్వాతకి ఆయిల్ అనేది పోసుకోవాలి. బోటీ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ అనేది వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలాగా జీలకర్ర అనేది వేగిన తర్వాతకి ఆనియన్స్ వేసుకోవాలండి. ఒక చిన్న సైజు మూడు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలండి. అదే విధంగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలాగ యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కూరలు అనేవి చాలా అంటే చాలా రుచిగా వస్తాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాతకి పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలాగా పసుపు వేసుకున్న తర్వాతకి మరొకసారి కలుపుకోవాలి. నీట్గా కడుక్కున్న బోటిని యాడ్ చేసుకోవాలండి. ఇలాగా తాలింపులో వేసుకొని తాలింపు అంతా ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇలాగా మధ్య మధ్యలో కలుపుకోవాలండి. బోటి అనేది కొంచెం ఉడికిన తర్వాతకి టమాటాలు వేసుకోవాలి.
ఇలాగా బోటి కూర అనేది ఉడికిన తర్వాతకి కొంచెం కారం వేసుకోవాలండి. కారం వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇలాగా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఒక గుప్పెడంతా కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. బోటి కూర అనేది నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని ఒకవేళ సరిపోకపోతే మరొకసారి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాతకి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని మీరే చూడండి బోటి కూర అనేది ఎంత మంచిగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది దాకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching video.